భారతదేశంలో అత్యంత అవినీతి పరులు ఎవరు అంటే అమ్ముడు పోయే ఓటర్లే అని చెప్పి చాలా మంది ముక్త కంఠంతో నినదించాల్సినటువంటి దుస్థితికి ఓటర్లు నెట్టివేయబడ్డారా సార్? లేకపోతే ఏంటి ఈ పాపం లీడర్లదేనా?
ఇప్పుడు ఓటర్లు అవినీతి పరులు అని మనం మాట్లాడితే ఆ చర్చ అనవసరం, నోరు మూసుకు ఇంటికి వెళ్ళి పడుకోవచ్చు. భారతదేశంలో ఓటర్లు ప్రజాస్వామ్యం కావాలని కోరారా విజయ్? మీరంతా కుర్రవాళ్ళు, మీ తండ్రులు, మీ తాతలు, మీ మీ మీరు తల్లులు, మీ అమ్మమ్మలు, నాయనమ్మలు ప్రజాస్వామ్యం కావాలని ఉన్న కోరారా?
సార్. స్వ
గాంధీ గారు ఇతర పెద్దలు ఏం చెప్తే వాళ్ళు జోలో స్వతంత్ర భారత్కి జయ అన్నారు. ఈ పెద్దలంతా ప్రజాస్వామ్యము ఓటని పెట్టారు.
ఓకే.
ఈ ప్రజలు పెట్టలేదుగా. మరి ఎవరు ప్రజాస్వామ్యాన్ని పెట్టారో ప్రజాస్వామ్యం పనికొచ్చేట్టుగా మనకు అర్థమయ్యేట్టుగా వ్యవస్థ నిర్మాణం చేయాలి కదా. మరి వాళ్ళ వైఫల్యానికి ప్రజలను తిడితే ఎట్లా? మీరు జీవన పోరాటంలో అలసిపోతున్నారు జనం పాపం. ప్రతిరోజు అడుగడుగున అవమానాలు ఎదుర్కొంటున్నారు. చిన్న పని కావాలంటే లంచం పోతే పని అయ్యే పరిస్థితి లేదు. బతుకు దుర్భరం అవుతున్నది. పిల్లలకు చదువు రాదు. ప్రైవేట్ స్కూల్కి పంపించినా కూడా డబ్బులు కట్టినా కూడా చాలామంది పేదలకు ఆ చదువుకు డబ్బులు కట్టడమే కానీ మంచి చదువు అందట్లేదు, మంచి ఆరోగ్యం లేదు, మౌలిక సదుపాయాలు చుట్టూ లేవు, కోర్టుకు వెళ్తే న్యాయం జరుగుతున్న నమ్మకం లేదు. ఇవన్నీ ప్రజలు చేశారు ఈ పాపం అంతా కూడా. జీవన పోరాటంలో అలసిపోయిన వాళ్ళందరినీ బయటకు పట్టుకుని వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎలక్షన్లో ఎవడు ఓటేసినా నాకేం తేడా కనిపించట్లేదు కాబట్టి, నా ఓటుకి నా బతుకు మధ్య సంబంధం నాకు తెగిపోయింది కాబట్టి చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్టం అంటే తీసుకుంటున్నారు.
ఓకే.
ఇద్దరి దగ్గర తీసుకుంటున్నారు, ఎవడెవడు ఓటేస్తున్నారు. దానికి ఇది తప్పు, దీనివల్ల నష్టం జరుగుతుంది. కానీ దానికి కారణం ఓటర్లు, మరి విలన్లు ఓటర్లను చిత్రిస్తే అరే అసలు దేశాన్ని నాశనం చేస్తుంది అధికార స్థానాల్లో కూర్చున్న వాళ్ళు, అధికారులు కావచ్చు, రాజకీయంలో ఉన్నవాళ్ళు కావచ్చు, న్యాయమూర్తులు కావచ్చు. అంటే ఈ ప్రజల జీవితాన్ని శాసిస్తోంది ఈ పదవుల్లో ఉన్నవాళ్ళు, నాతో సహా. నాకు పదవులు లేకపోవచ్చు కానీ ఎంతో కొంత పలుకుబడి ఉన్నవాళ్ళు. మనమందరం బాధ్యత వదిలేసి సామాన్య ప్రజల మీద భారం నెట్టేసి ఎవరు బాధితులో వాళ్ళని విలన్గా చిత్రిస్తే అంతకంటే మూర్ఖత్వం ఉందామన్నా, దానిలో పరిష్కారం వస్తుందేమన్నా? ఇదంతా కూడా నటించడానికి పనికి వస్తుంది. నేనంతా అద్భుతంగా ఉన్నాను, ఈ జనం వల్ల దేశం నాశనం కాబట్టి నేనేం చేయక్కర్లేదు, దేశం ఎట్లానే ఉండండి అని చెప్పి అనుకోవడానికి సరిపోతుంది తప్ప ఈ వాదన చాలా పొరపాటు వాదన. అలా చేసేవాళ్ళు దురుద్దేశంతో చేస్తాను నేను అంటలా, కానీ ఆలోచన లేకుండా చేస్తున్నారు. మన దేశంలో కొంచెం బుర్రలో ఆలోచన లేకుండా నోటి నుంచి మాటలు చాలా వేగంగా వచ్చేస్తాయి. ఈ దేశంలో ఎవరు చూసినా అంతే. కొంచెం ఆలోచించడం మొదట ఒక మాట అడిగితే దాని పర్యవసానం ఏమిటి, ఇది వాస్తవమా కాదా, మన చర్చ కానీ లేకపోతే మనం చేసేటువంటి విమర్శ కానీ లేకపోతే మన విశ్లేషణ కానీ పరిష్కారానికి పనికొస్తుందా, సమస్యను మరింత జటిలం చేస్తుందా, ఇది అర్థం చేసుకుంటే చాలా మేరకు నాయకత్వం ప్రజల మంచి కోసం ఉపయోగపడుతుంది. ఇవాళ నాయకత్వం లేదు, అందువల్ల వచ్చిన సమస్య తప్ప ప్రజలు కాదు సమస్య. ఇక్కడ ప్రజలు అవకాశం ఇచ్చిన ప్రతిసారి కూడా ఏదో ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. దాన్ని ఈ దేశంలో రాజకీయ పార్టీలు, ప్రధాన పాత్ర రాజకీయ పార్టీలది. రాజకీయ పార్టీలు ప్రైవేట్ ఆస్తులుగా మారిపోయాయి, సొంత ఎస్టేట్లుగా మారిపోయాయి.